అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈ మధ్యకాలంలో అందరిలో మనసుల్లో ఉన్న ఒక ప్రశ్న, లేదా అందరూ ఒకరితో ఒకరు అడుగుతున్న ప్రశ్న, మూడో ప్రపంచ యుద్ధం వచ్చే ఛాన్స్ ఉందా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం ఇవన్నీ చూస్తూ ఉంటే ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందేమో అన్న ప్రశ్న చాలామందిలో ఖచ్చితంగా వస్తుంది. ఇది మీరు ఏ దేశంలో ఉన్నా కూడా, అంటే మీరు తెలుగు వాళ్ళే కావచ్చు, ఇండియాలోని లేదా అమెరికా, లండన్ ఇలాంటి దేశాల్లో ఉన్నా, లేదా వేరే దేశస్తులైన అన్ని రకాల దేశాల్లో కూడా ఈ ప్రశ్న సాధారణంగా వస్తుంది. ఆయా న్యూస్ ఛానల్లో కానీ లేదా ఆ కంట్రీలో ఉన్న పేపర్స్లో కానీ ఇలా రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఇండియాలో పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు, ఎందుకంటే ఎలక్షన్ బిజీలో ఉన్నారు, ఎవరు గెలుస్తారా అన్నది చాలా ఇంపార్టెంట్. ప్రపంచ యుద్ధం వస్తే తర్వాత చూసుకుంటారు. అయితే ఈరోజు మనం అసలు ఎంత ఛాన్సెస్ ఉన్నాయి ప్రపంచ యుద్ధం రావడానికి అన్నది ఒకసారి మాట్లాడుకుందాం. అందరికీ తెలుసు, మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు రాజుల కాలాలు కొంచెం ఎక్కువగా ఉండేవి, లేదా డిక్టేటర్లు ఎక్కువగా ఉండడం జరుగుతుండేది ఆ టైంలో. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కొన్ని దగ్గరలో కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు ఉన్నా కూడా డిక్టేటర్షిప్ లాంటివి చాలా వరకు ఆల్మోస్ట్ పోయాయి. కొన్ని దగ్గరలో అధ్యక్ష తరహా పాలనలు ఉన్నాయి, కొంతమంది అధ్యక్షులు రకరకాలుగా ఉన్నారు. వాళ్ళ గురించి మనం డిఫరెంట్ వీడియోస్లో మాట్లాడుకుందాం తప్పకుండా. మొదటగా మనం మాట్లాడుకోవాల్సింది రష్యా యుక్రెయిన్ యుద్ధం గురించి. అప్పుడు ప్రారంభమైనప్పటి నుంచి అందరిలో ఈ డౌట్ ఉంది, ఇది ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా, లేదా పుతిన్ గారు న్యూక్లియర్ యుక్రెయిన్ దగ్గర ఉన్న న్యూక్లియర్ వాటి మీద దాడి చేస్తారా అని ఇలాంటి చాలా ప్రశ్నలు అందరిలో ఉన్నాయి. అమెరికా యుక్రెయిన్కి సహాయం చేస్తూ నాటోలో, అంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీలో యుక్రెయిన్ని కానీ జాయిన్ చేస్తే యుక్రెయిన్ కొంచెం బలమైన దేశంగా మారిపోబోతుంది, అలాగే మిగిలిన దేశాలు కూడా యుక్రెయిన్కి సపోర్ట్ చేస్తాయి అన్న ఒక ప్రాబ్లం రష్యా మొదటి నుండి యూరోపియన్ దేశాలకి చెప్తూ వస్తుంది, మీరు దయచేసి ఆ పని చేయొద్దు అని. కానీ అమెరికా ఎలాగైనా యుక్రెయిన్ని నాటోలో ఎంటర్ చేసేటట్టు చూడాలి. అయితే యుక్రెయిన్లో కానీ అమెరికా ఎంటర్ అయితే రష్యాని టార్గెట్ చేయడం పెద్ద కష్టమేం కాదు, ఎందుకంటే అమెరికా రష్యా దేశాలు చాలా దూరంగా ఉన్నాయి, కానీ యుక్రెయిన్ రష్యా పెద్ద దూరంలో ఉండవు. అంటే మీకు మిసైల్ రీచ్ అయ్యే స్టేజ్లో ఒక దేశం ఇంకో దేశం ఉంటే అది మీకు ఖచ్చితంగా ఒక ప్రాబ్లంగానే కనిపిస్తుంది. ఇది మొదటి రీజన్. రెండో రీజన్ ఏంటంటే, యుక్రెయిన్ అధ్యక్షుడిగా మొదట్లో రష్యాకి ప్రోగా ఉన్న వ్యక్తి పోయి ఇప్పుడు అమెరికాకి ప్రోగా ఉన్న వ్యక్తి రావడం. ఈ రెండు విషయాల్లో పుతిన్ ఎలాగైనా యుక్రెయిన్ ఈరోజు కంట్రోల్ చేయకపోతే తర్వాత తను కంట్రోల్ చేయడం కష్టమైపోతుంది. అమెరికా పట్టు పెరిగిపోయి యూరోప్ దేశాలు కూడా ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తే రష్యాకి ప్రాబ్లం అవుతుంది అన్న ఉద్దేశంతో రష్యా యుక్రెయిన్ మీద దండయాత్ర చేయడం జరిగింది. పుతిన్ తన ఉద్దేశాన్ని చాలా క్లియర్గా చాలాసార్లు చెప్పారు. రీసెంట్గా తను ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా తను చెప్పేది ఏంటంటే, నాకు ఎలాంటి న్యూక్లియర్ వార్లు కానీ ప్రపంచ యుద్ధాలకు కానీ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ లేదు. ఉక్రెయిన్ని మీరెందుకు సపోర్ట్ చేస్తున్నారు, ఇది మా ఇద్దరి సమస్య, మేము తేల్చుకుంటే సరిపోతుంది అన్నదే ఆయన వాదన మొదటి నుంచి. ఒకవేళ ప్రపంచ యుద్ధం అంటే అమెరికాని అడుగుతారు, మీకు కావాలా అని చెప్పి ఆయన తెలివిగా. అమెరికా వాళ్ళు ఇప్పుడు యుద్ధానికి వెళ్ళి ప్రపంచాన్ని నాశనం చేసే పరిస్థితులు లేరు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ పెద్దన్న పాత్ర పోషించడానికి ప్రయత్నిస్తుంటారు అన్ని దగ్గరలు తప్పితే ఇప్పుడు ఎవరు ప్రపంచ యుద్ధానికి వెళ్ళే రెడీగా ఎవరు లేరు. ఇకపోతే పుతిన్ భారతదేశం లాంటి గొప్ప ఆర్థిక వ్యవస్థతో లేదా చైనా లాంటి గొప్ప ఆర్థిక వ్యవస్థతో సంబంధాలను మెరుగుపరుచుకొని అమెరికాకి ఎగ్నిస్ట్గా, అంటే అమెరికా ఎలా అయితే డాలర్ వల్ల బలమైన ఆర్థిక వ్యవస్థగా మారిందో ఇలాంటి బలమైన ఆర్థిక వ్యవస్థలతో, అలాగే రష్యా దగ్గర తన దగ్గర ఉన్న సహజమైన వనరుల్ని, న్యాచురల్ గ్యాసెస్ని యూజ్ చేసుకొని తను ఏ రకంగా ఇంకొక బ్రిక్స్ అని చెప్పి ఒక కొత్త సూపర్ పవర్గా అవతరించాలన్నది తన ఉద్దేశం తప్పితే తను ఇప్పుడు అర్జెంటుగా యుద్ధానికి వెళ్ళి పెద్దగా సాధించే ఉద్దేశం తనకి ఏం లేదు. అలాగే యుక్రెయిన్ కూడా ఎలాగైనా నాటోలో ఎంటర్ అయితే వాళ్ళకి సపోర్ట్గా ఉంటుంది, వాళ్ళ ప్రజలకు పనికి వస్తుందని వాళ్ళు చూస్తున్నారు. అంతే తప్పితే ఈ రెండు దేశాలు ఎవరికి ఇప్పుడు అర్జెంటుగా ప్రపంచ యుద్ధాలకు వెళ్ళి ఏదో సాధించాలని అయితే లేదు. ఇది మొదటి విషయం. ఇకపోతే ఇజ్రాయెల్ పాలస్తీన్ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, అది మొదటి నుంచి జరుగుతున్న గొడవ. అయితే ఇజ్రాయెల్ హమాస్ మీద ఇప్పుడు జరుగుతున్న దాడిలో హమాస్ అన్న సంస్థకి ఇరాన్ మొదటి నుండి సపోర్ట్గానే ఉన్నారు. ఎందుకంటే ఇరాన్కి ఇజ్రాయెల్కి మొదటి నుండి ఒక రకమైన 1979 తర్వాత అంతగా సత్సంబంధాలు లేవు. సో దానివల్ల ఖచ్చితంగా ఎలాగైనా హమాస్ మీద జరుగుతున్న దాడికి ఏదో రకంగా ప్రతిఘటన చూపించాలి ఇరాన్. లేదంటే ఇరాన్ లోకల్లో ఉన్న ప్రజలు ఒక రకమైన అసహనానికి గురవుతున్నారు అధ్యక్షుడి దగ్గర నుంచి, మనవాడు ఏంటి పెద్దగా ప్రతిఘటించట్లేదు అని చెప్పి. అలాగే సిరియాలో ఇరాన్ ఎంబసీ మీద జరిగిన దాడిలో కూడా ఎంబసీకి సంబంధించిన వ్యక్తులు చనిపోవడం వల్ల ఇరాన్లో ఇంకా ఒక రకమైన అసహనం పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే ప్రజల్లో చాలామంది ఎలాగైనా మనం గొప్ప అని లేదా మన దేశం గొప్పది అని చెప్పడానికి అన్ని ప్రపంచ దేశాలు ప్రయత్నిస్తూ ఉంటాయి. అలా తన మీద వచ్చిన ప్రెషర్తో ఇరాన్ అధ్యక్షుడు బలవంతంగా చేసిన పనే ఇజ్రాయెల్ మీద దాడి. ఆయనకి నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే ఆయన రకరకాలుగా చేసి ఉండేవారు. ఆయన ఒరిజినల్గా చేసింది ఏంటంటే రంజాన్ మాసం అయిపోయే వరకు చూశారు. ఆ తర్వాత ముందుగానే డిక్లేర్ చేసి మరీ ఇది చేశారు. ఎందుకంటే ఇరాన్ ఇజ్రాయెల్ పక్క పక్కనే ఉండవు, మధ్యలో ఇరాక్, సిరియా, జోర్డన్ ఇవన్నీ ఉంటాయి. సో వాళ్ళ ఈ ముస్లిం దేశాలని మళ్ళీ అనవసరంగా ఇబ్బంది పెట్టే ఉద్దేశం దానికి ఏమాత్రం కూడా లేదు. అందుకని వాళ్ళకి చెప్పి మరీ ఆ ఎదురుదాడి జరిగింది. అది అమెరికా కూడా తెలుసు. అందుకనే ఆ మిసైల్స్ అన్నింటినీ వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. ఆ తర్వాత అమెరికా, లండన్ క్లియర్గా ఇజ్రాయెల్కి చెప్పడం జరిగింది, మీరు ఎలాంటి ఎదురుదాడి చేయొద్దు అని. ఇజ్రాయెల్ వాళ్ళు ఎన్ని స్టేట్మెంట్లు ఇచ్చినా మేము బావిలో కప్పలం కాదు, మేము సింహాలం, ఇలా రకరకాల ఇది చేసినా అమెరికా సపోర్ట్ లేకుండా వాళ్ళు ఏ పని చేయలేరు. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. అలాగే ఇజ్రాయెల్ కూడా ఒక బలమైన ఆర్థిక వ్యవస్థ. ఒక కరోనాను ఎదుర్కోవడంలో విషయంలో కానీ లేదా టెక్నాలజీ రంగంలో కానీ ఇజ్రాయెల్ అందివేసిన చేయి వాళ్ళది. అలాంటి వాళ్ళు ఇప్పుడు అనవసరమైన తప్పనిసరి పరిస్థితుల్లో హమాస్ని ఇది చేశారు తప్పితే వాళ్ళకి నిజంగా ఇప్పుడు అర్జెంటుగా ప్రపంచ యుద్ధంకి వెళ్ళి ఏదో ఒకటి చేయాలని లేదు. ఈ గొడవలో మనం చెప్పుకోదగ్గ ఇంకొక బిగ్ ప్లేయర్ ఎవరైనా ఉన్నారంటే అది సౌదీ. సౌదీ కొత్త రాజు వచ్చిన తర్వాత విపరీతమైన అభివృద్ధి జరిగింది సౌదీలో. ఈ రోజుకి సౌదీలో మల్టీనేషనల్ బ్యాంక్స్ కాకుండా వాళ్ళు వాళ్ళ ఓన్ బ్యాంక్స్ని కూడా రెడీ చేసుకునే పనిలో ఉన్నారు. ఇండియా నుండి మంచి మంచి టాలెంట్ని తీసుకెళ్ళి సౌదీలో వాళ్ళ బ్యాంక్స్ని వాటిని రెడీ చేయడానికి వాళ్ళు రాత్రి పగలు కష్టపడుతున్నారు. అలాగే ఇండియా నుంచి వాళ్ళకి విపరీతమైన లేబర్ కావాలి అక్కడ కన్స్ట్రక్షన్స్ అవన్నీ చేయడానికి. అలాగే మిడిల్ ఈస్ట్లో మిగతా సౌదీతో పాటు రియాద్ ఇవన్నీ కూడా ఎలా అభివృద్ధి చెందుతున్నాయనో అందరికీ తెలుసు. యూఏఈతో భారత్కున్న సత్సంబంధాల గురించి అందరికీ తెలుసు. యూఏఈ వాళ్ళు వాళ్ళ తాలూకా ముస్లిం దేశం అన్న స్టాంప్ని చెరుపుకోవడానికి హిందువుల టెంపుల్స్ కూడా కన్స్ట్రక్ట్ చేసి మోడీ గారిని పిలిచి మరీ ఇనాగ్రేట్ చేస్తున్నారు. అలా ఈ ప్రపంచ దేశాలన్నీ కూడా, సౌదీ కూడా పాకిస్తాన్కి ఏం చెప్తుందంటే, మీరు అనవసరమైన గొడవలు పెట్టుకోవడం ఇండియాతో మానేసి సత్సంబంధాల కోసం ట్రై చేస్తే మీ ఆర్థిక వ్యవస్థ ఇంకాస్త మెరుగుపడుతుంది, దయచేసి ఆ పని చేయండి అని సౌదీ తన మిత్రపక్షమైన పాకిస్తాన్ కూడా చెప్తుంది. అలా ఇప్పుడు చూస్తే ఈ బలమైన నాయకులు బలమైన దేశాల్ని నిర్మించుకునే పనిలో ఉన్నారు తప్పితే ఇప్పుడు అర్జెంటుగా ప్రపంచ యుద్ధాలకు వెళ్ళి బాంబులు వేసుకుని ఒకరినొకరు ఏదో చేసుకునే ఉద్దేశంలో ఎవ్వరూ లేరు.
ఇది రియాలిటీ. సో ఏమైనా జరుగుతున్నాయంటే అది కేవలం రాజకీయ నాయకుల అహం వల్లైనా కావచ్చు, లేదా ఆ దేశ ప్రజల్ని సంతృప్తిపరచడానికి చేసే పనులు మాత్రమే. అంతే తప్పితే నిజంగా ఇప్పుడు ఎవరు ప్రపంచ యుద్ధాలకు వెళ్ళే ఉద్దేశంలోనే లేరు. ఎవరి దేశాన్ని ఎవరి ఎకానమీని వాళ్ళు బాగు చేసుకునే ఉద్దేశంలో మాత్రమే ఉన్నారు. ఇది అసలు విషయం. ఇది నా ఉద్దేశం, నాకు తెలిసిన ఉన్న నాలెడ్జ్ బట్టి నాకు తెలిసిన విషయం ఇది. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.